శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై హనుమాన్ జ్ఞాన్ గుణ్ సాగర్ జై కపీశ లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజలి పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ.
సువేష. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఆల్రెడీ తంబు చూశారు కదా, అందరికీ చాలా బాగా ఉపయోగపడేటువంటి ఒక చక్కనైన సమాచారంతో నేను పాటించేటువంటి విధానాలు ఏ ఉంటాయో వాటన్నిటినీ ఒక మార్నింగ్ రొటీన్ లాగా మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను ఏ ఏ పనులు చేస్తున్నాను పొద్దున్న లేచినప్పటి నుంచి సో ఆఫీస్కి వెళ్ళే వరకు, ఇది ఓన్లీ మార్నింగ్ టైంలో ఉండే బిజీ మాత్రమే చూపిస్తున్నాను. చూపిస్తూ బాబు విషయంలో నేను ఆచరించేవి, పిల్లల విషయంలో ఇంకా స్కూల్స్ స్టార్ట్ అయ్యేటువంటి టైం కాబట్టి చాలామందికి ఉండే టెన్షన్ పిల్లల స్టడీస్ అండి. అయితే వాళ్ళ బిహేవియర్ గురించి ఆలోచన ఉంటుంది, లేదంటే వాళ్ళ చదువు గురించి టెన్షన్ ఉంటుంది. సో ఇలా ఏ విధంగా అయినా ఎంతమంది పిల్లలున్నా, ఇద్దరైనా ముగ్గురైనా కావచ్చు, సో పిల్లల చదువు విషయంలో ప్రవర్తన విషయంలో ఎటువంటి టెన్షన్ లేకుండా ఆచరించాల్సినటువంటి ఆధ్యాత్మిక విశేషాలతో పాటుగా మనం కూడా పేరెంట్స్గా తీసుకునే కొన్ని జాగ్రత్తలు, నేను పాటించే విధానాల్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇదైతే ముందు రోజు సాయంత్రం అనమాట. అట్టలు వేస్తున్నాను బాబుకి బుక్స్కి. మీ అందరూ ఈ పాటికే ఇంకా అందరికీ ఒక 2 డేస్లో స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. మా బాబుకు ఆల్రెడీ స్టార్ట్ అయ్యి 1 డే అయిందండి. ఇప్పుడు స్కూల్స్కి సంబంధించి టెక్స్ట్ బుక్స్ అయినా నోట్ బుక్స్ అయినా వాళ్ళే ఒక ప్యాకేజ్ లాగా ఇచ్చేయడము, వాటిని మనం ఆర్డర్ పెట్టుకోవడం, అవి రావడం అలా అవుతుంది కదా. సో రీసెంట్గానే అవన్నీ వచ్చాయి. అండ్ నా ఎలక్షన్ బిజీ, నా డ్యూటీ బిజీ అంతా అయిన తర్వాత ఇదిగో స్కూల్కి వెళ్ళే ఒక్క రోజు ముందర మాత్రమే నేను కవర్స్ వేయగలుగుతున్నాను. మా చిన్నప్పుడైతే మేము మంచి మంచి అంటే న్యూస్ పేపర్తో కవర్స్ వేసుకునే వాళ్ళము, మైదాపిండితో గమ్ము చేసేవారు మా అమ్మగారు. సో అది అంటించుకునే వాళ్ళమండి. ఇప్పుడు ఏంటంటే స్టాబ్లర్తో పిన్స్ కొట్టాలి, కవర్స్ కూడా ట్రాన్స్పరెంట్ ఉండాలంట, అది కూడా చిరగనటువంటిది, అంటే బ్రేక్ అవ్వకుండా ఉండే కవర్స్ కొనుక్కోవాలంట. అసలు ఏది ఇప్పుడు మన సెలక్షన్ ఉండట్లేదు, పిల్లలు ఏది చెప్తే అలా అన్నట్టుగా అయిపోతుంది. సో ఒకవేళ ఉన్న ఆరెంజ్ కలర్లో ఉండేవండి కవర్స్ అయితే మాత్రం ఎక్కువగా అది వేసుకునేవాళ్ళం. లేదంటే బిస్కెట్ కలర్లో ఉండేవి కవర్స్, ప్లెయిన్వి, దానిపైనే కవర్ లాగా వచ్చేది, వాటర్ అది పడినా కూడా లోపలికి వెళ్లకుండా. సో మీకు ఎంతమంది అలానే వేసుకునేవారు 90s kids అనేది కింద కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు మాత్రం ఫుల్ ట్రాన్స్పరెంట్ ఉండాలంట, కానీ కవర్ ఉండాలంట. లేబుల్స్ కూడా తెచ్చుకున్నాడు. సో ఇలా మొత్తానికి బుక్స్ అన్నిటికీ కూర్చొని వేసేసరికి ఆల్మోస్ట్ 2 అవర్స్ పట్టింది. ఆ రోజు నైట్ కవర్స్ వేసిన తర్వాత నెక్స్ట్ బాడీ కేర్ అనమాట. ఈసారి సమ్మర్ వెకేషన్ అని బాబునైతే ఎక్కడికి పంపించలేదండి. జనరల్గా అయితే ఎక్కడికైనా తీసుకువెళ్ళేదాన్ని ఒక 1 వీక్ లాగా అయినా కూడా. సో ఈసారి అత్తయ్య దగ్గరకు కానీ అమ్మ దగ్గరకు కానీ ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు.
హనుమాన్ చాలీసా, భగవద్గీత ఈ క్లాసెస్ పెట్టించాను. మ్యాథ్స్ బేసిక్స్ నేర్పించేలాగా క్లాసెస్ ఒక 1.5 మంత్ అయితే బాబుని ఆ విధంగా బిజీ చేసి మధ్యలో ఈ షాపింగ్స్ వాటికి నేనే ఎక్కడికైనా తీసుకువెళ్తూ ఉంటానన్నమాట. ఇంకా ఎప్పుడైనా 3 మంత్సే వన్స్ అనమాట. 3 మంత్స్కి ఒక్కసారి ఇలా బాబుకి ఈ నలుగు పిండి అయితే అమ్మే తయారు చేస్తారు. ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు నాకు తీసుకొని వస్తూ ఉంటారు. బియ్యము, కొంచెం శనగపప్పు, కొంచెం పెసరపప్పు, వీటన్నిటిని కలిపి బాగా గ్రైండ్ చేపిస్తారమ్మ బయట. ఆ పిండి అనమాట. నలుగు పెట్టుకోవడానికి ఎక్కువగా మేము ఇదే యూస్ చేస్తూ ఉంటాం. నేనైతే నెలకు ఒకసారి వాడతాను, బాబుకైతే 3 మంత్స్కి ఒకసారి. ఇంకా స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి ఎప్పుడైనా నలుగు పెట్టాలి, ఒంటి మీద ఉన్నటువంటి మట్టంతా వచ్చేయాలి పిల్లలకి, మెడ మీద బాగా నల్లగా అయిపోతుంది అనుకున్నా, లేదా కొన్ని కొన్ని పార్ట్స్ దగ్గర తెలియకుండానే ట్యాన్ పట్టేస్తుంది కదండి, అలాంటప్పుడు ఒక గుప్పెడు బియ్యం తీసుకుంటే ఒక 2 స్పూన్స్ ఆఫ్ శనగపప్పు, కొంచెం ఒక 2 స్పూన్స్ ఆఫ్ పెసరపప్పు అలా తీసుకొని దానికి కొంచెం కావాలంటే కొమ్ము పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో వీటన్నిటిని కలిపి మనం మిక్సీ కొట్టుకొని మెత్తగా పొడి చేయించుకొని ఫస్ట్ ఏదన్నా ఆయిల్తో అయితే కొబ్బరి నూనె, లేదంటే మంచి స్వచ్ఛమైన నువ్వుల నూనె, నేనైతే బాదం నూనె వాడుతూ ఉంటాను. ఫస్ట్ నూనె రాసి ఒక 10 మినిట్స్ వదిలేయాలి. ఆ తర్వాత ఈ పిండిని అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత బాగా ఒంటి మీద ఫుల్ డ్రై అయిపోవాలి పిండి. అలా వదిలేసిన తర్వాత ఈ విధంగా గట్టిగా నలిచారనుకోండి, ఎక్కడ ట్యాన్ ఉన్నా ఎక్కడ మట్టి ఉన్నా కూడా ఫుల్గా, ముఖ్యంగా అబ్బాయిలైతే ఎక్కువగా ఆడుకుంటూ ఉంటారు కదండి మట్టిలోని. సో ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినా, లేదంటే ఇలా సమ్మర్ అయిపోయి ఎక్కడికైనా మనం అకేషన్కి వెళుతున్నాము అని అనుకున్నా కొంచెం మంచిగా ఉండాలి, నీట్గా తయారు చేయాలి పిల్లల్ని, మట్టి పట్టేశారు అని అనుకుంటే మాత్రం ఇలా ఫాలో అవ్వండి. అండ్ నలుగు పెట్టే పద్ధతి, కొంతమంది కొన్ని ప్రాంతాల్లో నలుగు అంటే పెళ్లి టైంలో పెడతారు కాబట్టి ఈ వర్డ్ అనేది కొంతమందికి నవ్వు వస్తుంది. కానీ మాకు ఆంధ్ర వైపు నలుగు అంటే బాడీని క్లీన్ చేసుకునేటువంటి ఒక ప్రాసెస్ అనమాట. సో అలా పెట్టుకొని చక్కగా స్నానం చేసుకోవచ్చండి. అలా బాబుకైతే ముందు రోజు తన పట్ల కేర్ తీసుకున్నాను అనమాట నేను ఫుల్గా టోటల్గా కూడా. అండ్ సండే నాకు వీక్ ఆఫ్ కదా, మొత్తం ఈ పనులే పెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత మార్నింగ్ ఎర్లీ అవర్స్లోని ఆ రోజు పడుకునేసరికి చాలా లేట్ నైట్ అయిపోయింది. పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేసేసుకుంటున్నాను. అంటే బాబుని స్కూల్కి పంపించేటువంటి ఫస్ట్ డే అని మాత్రమే కాదు, మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది అనేది షేర్ చేసుకుంటూనే ఇక్కడ పిల్లల విషయంలో చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు కాబట్టి నేను ఆచరించేటువంటి కొన్ని పాయింట్స్ మీకు యూజ్ అవుతాయేమో అని చెప్పి ఇవన్నీ కూడా షేర్ చేసుకుంటున్నాను అనమాట. నేనైతే పిల్లలు మన మిర్రర్స్ అని అనుకుంటానండి. అది ఇంపాక్ట్ అలాగే ఉంటుంది. మనం ఏదైతే మాట్లాడతామో, ఏదైతే బిహేవ్ చేస్తామో దాన్ని యాజ్ it ఈస్గా వాళ్ళు ఇమిటేట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. పొద్దున్నే మనం లేచాము అంటే వాళ్ళు లేవడానికి ట్రై చేస్తారు. మనం ఏదైనా మంచి విషయాన్ని చెప్పినప్పుడు ఆ క్షణం వాళ్ళు వినకపోయినా తప్పకుండా వింటారు అని నేనైతే గట్టిగా నమ్ముతాను. కొంతమంది మెసేజ్ చేస్తారు, మా బాబు ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు, ఎల్కేజీ చదువుతోంది మా అమ్మాయి, సెకండ్ స్టాండర్డ్ చదువుతున్నాడు మా అబ్బాయి, తను చదవట్లేదండి, రాయట్లేదండి, ఏదన్నా రెమెడీ ఉంటే చెప్పండి, ఏదైనా శ్లోకాలు ఉంటే చెప్పండి అంటారు. వాళ్ళు చాలా చిన్న పిల్లలండి. అలాంటి చిన్న పిల్లల నుంచి అప్పుడే మా బాబు ఫస్ట్ క్లాస్ వచ్చేయాలి, అప్పుడే మా పాప అందరికన్నా బాగా బిహేవ్ చేసేయాలి, అందరికన్నా బాగా మెచ్యూర్డ్గా ఉండాలి అంటే ఎలా చెప్పండి? అఫ్ కోర్స్ ఇప్పుడు హస్బెండ్ వైఫ్ ఇద్దరూ కూడా వర్కింగ్ అయిపోయారు, లేచినప్పటి నుంచి టైంతో పరుగులు పెడుతూనే ఉన్నారు. పిల్లల కోసం మనం స్పెండ్ చేయలేము, ఆఫీస్లో ఫ్రస్ట్రేట్ అవుతాము, పర్సనల్ లైఫ్లో ఫ్రస్ట్రేట్ అవుతాము, అది తీసుకొచ్చి పిల్లల మీద చూపిస్తూ ఉంటాము. కానీ మనం పిల్లల వైజ్గా ఒకసారి మన చిన్నతనంలో ఆలోచించుకోండి, ఏ ఏజ్లో మనకి మెచ్యూరిటీ అనేది వచ్చింది, ఎప్పటి నుంచి మనం చదవడం మొదలుపెట్టాము, ఎప్పటి నుంచి మనకి కెరీర్ మీద ఒక ఆలోచన అనేది వచ్చింది, ఎప్పుడు మనం బిల్డ్ చేసుకోగలిగాము అనేది అస్సలు ఆలోచించుకోవట్లేదు. మనం ఒకటి, వాళ్ళొకటి. వాళ్ళు ఇప్పటి నుంచే ఎదిగిపోవాలి, ఇప్పటి నుంచే బాగా అయిపోవాలి, ఒక సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ నుంచే డిస్టింక్షన్లో పాస్ అయిపోవాలి, ఐఏఎస్ ర్యాంకుల్లోకి వెళ్ళిపోవాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నాము. ఏ ఏజ్లో ముచ్చట ఆ ఏజ్లో ఆడుకోవాల్సినటువంటి వయసులో ఆడుకోవడం, ఒక బాధ్యతగా చదువుకోవాల్సినటువంటి వయస్సు వచ్చినప్పుడు చదువుకోవడం, ఇవన్నీ తల్లిదండ్రులుగా మనం మెచ్యూర్డ్గా ఉండి పిల్లల్లో అవన్నీ ఎక్స్పెక్ట్ చేయాలండి. ఏదైనా మనం ఫస్ట్ నుంచి నేర్పించిందే వాళ్ళు నేర్చుకుంటారు అని నేనైతే గట్టిగా నమ్ముతానండి. అన్నీ కరెక్ట్గా ఉన్నా, మేము చాలా కరెక్ట్గా పిల్లల పట్ల బాధ్యతగా ఉంటున్నాము, అయినా కూడా ప్రవర్తన మారటం లేదు, వాళ్ళు చదవడం లేదండి, ఎందుకో వాళ్ళ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాము అని నిజంగా మీకప్పుడు మనసు కనిపిస్తే గనక నేను చాలా రెమెడీస్ అండి, ఒక 3-4 వరకు పిల్లలకు సంబంధించినటువంటి రెమెడీస్ మన ఛానల్లో తాంత్రికంగా తీసుకోవాల్సినటువంటి రెమెడీస్ అని చెప్పి పెట్టానండి. అవి ఏవైనా బెస్ట్ మార్పులు తీసుకొస్తాయి. నమ్మకం, విశ్వాసం ప్రధానమండి. ఒకవేళ అలా కూడా కుదరకపోతే ప్రతిరోజు మాత్రం పిల్లలు మార్నింగ్ 6 కంతా కనీసం లేచేలాగా చూసుకోండి. ఒక 8th standard 9th స్టాండర్డ్కి వచ్చారు అని అనుకుంటే వాళ్ళని మార్నింగ్ 5 o'clockకే లేపి స్కూల్కి 1.5 hour 2 hours before లేపి వాళ్ళు ఏదో ఒక సబ్జెక్ట్ అయినా తీసి చదువుకునే విధంగా చేసేలా చూడండి. మనం ఫస్ట్ లేచిన తర్వాత ఇంటిని పరిశుభ్రంగా చేసి ఉన్నంతలో దీపారాధన చేసుకొని ఇంటి ముందర ముగ్గు వేసుకొని వాళ్ళు వెళ్ళే టైంకి ఒక్క దీపమైనా ఇంట్లో ఏదో ఒక చోట, ఒక తులసమ్మ దగ్గర, ఒక బాల్కనీలోనో, ఇంటి ముందరో, ఇంట్లోపల ఇలా ఉర్లీస్ లాంటివో పెట్టి వాళ్ళతో దీపారాధన చేసే విధంగా చూడండి. చూసి ఒకవేళ చదువులో డల్గా ఉన్నారు, బిహేవియర్ పరంగా డల్ ఉన్నారంటే తిరుగులేనటువంటి ఆయుధం అండి, తిరుగులేనటువంటి భగవత్ అనుగ్రహానికి సంబంధించిందండి. దక్షిణామూర్తి వారి శ్లోకం కానీ, హయగ్రీవ స్వామివారి శ్లోకం కానీ, సరస్వతి మంత్రం అయినటువంటి ఓం ఐం మహాసరస్వత్యై నమః ఓం ఐం మహాసరస్వత్యై నమః. మీలో ఎంతమంది ఇంతకుముందు నేను ఈ వీడియో అందించినప్పుడు చూశారో నాకైతే తెలియదు, కానీ నమ్మకంతో చేస్తే మాత్రం ఈవెన్ ఆటిజం లాంటి సమస్యల్ని కూడా భగవత్ అనుగ్రహంతో అధిగమించేటువంటి శక్తి ఈ మంత్రానికి ఉందండి. తప్పకుండా అండి, పిల్లల్లో ఈ సంవత్సరమైనా మార్పు రావాలి అని ఎవరైనా ఆశిస్తే గనక నమ్మకంతో అండి గురువు మీదైనా భారం వెయ్యండి, మీరు నమ్మే గురువు మీద, లేదా సాక్షాత్తు శ్యామల రూపంలో కానీ, లేదు అంటే గనక సరస్వతి రూపంలో ఉన్నటువంటి ఆ తల్లిని కానీ, గణపతి రూపంలో ఉండేటువంటి విద్యా గణపతిగా కానీ వాళ్ళ మీద భారం వేసి ప్రతిరోజు వెళ్లే ముందర మీరు ఫస్ట్ ఒక పలక మీదో బుక్ మీదో ఓం ఐం మహాసరస్వత్యై నమః అని చెప్పి మీరు రాయండి. దాన్ని ఒక 9 టైమ్స్ దిద్ది సరస్వతి శ్లోకం, సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని ఒక్క మంత్రం చెప్పించండి. శుక్లాంబరధరం చెప్పించండి. లేదు అంటారా గురుబ్రహ్మ గురుర్విష్ణు అని చెప్పించండి. ఇవండి, ఇవి ఒక్కసారి ఆధ్యాత్మికంగా అంటే ఇప్పుడు ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే హోంవర్క్స్ చేశామా, పంపించేశామా, పొద్దున్నే లేచారా, ఇలాగే అనుకుంటున్నారు తప్ప మన ఆధ్యాత్మికతను కూడా వాళ్లకు జోడించాలి, దైవశక్తి వాళ్ళకి ఎప్పుడు వెన్నంటి ఉండాలి, మనం ఉన్నా లేకపోయినా కూడా అనేటువంటి నిజాన్ని గ్రహించలేకపోతున్నారండి. దీనివల్లనే ఈరోజు ఎన్ని సమస్యలు. ఇప్పుడు ఒక 10th స్టాండర్డ్కి వచ్చేసి ఇంటర్ స్టాండర్డ్కి వచ్చేసిన తర్వాత మా పిల్లలు మాట వినట్లేదండి, నేను ఎంత చెప్పినా వాళ్ళు పట్టించుకోవట్లేదు అని చెప్పి మాట్లాడే పేరెంట్స్ని మనం చూస్తూ ఉన్నాం. పిల్లల ప్రవర్తన అయినా చదువు అయినా కూడా ముందు నుంచే మన సొసైటీలో ఎవరో ఒకరు హెచ్చరిస్తూ ఉంటారు. టీచర్స్ చెప్తూ ఉంటారు, చుట్టుపక్కల ఉండే బంధువర్గం చెప్తారు, లేదా మనం గమనిస్తూ ఉంటాము. అప్పటి నుంచే ఆధ్యాత్మికంగా భగవంతుడి మీద భారం వేస్తూ మనం వ్యక్తిగతంగా కూడా వాళ్ళ పట్ల స్పెషల్ కేర్ అనేది తప్పకుండా ఉండాలండి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకొని ఏం లాభం చెప్పండి. అలా ఉన్నా కూడా నెమ్మదిగా ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ రావాలి. ఒక యుద్ధం చేసినట్టు, ఒక గొడవకు చేసినట్టుగా వాళ్ళతో వెళ్లేలా ఇప్పటి పిల్లలు ఉండట్లేదండి. మనం ఎంత చక్కగా చెప్పాల్సినటువంటి విషయాన్ని మంచిగా కన్వే చేస్తే అంత బాగా వినేలాగా పిల్లలు ఉంటున్నారు ఇప్పుడు. సో అందుకే నాకు తెలిసినటువంటి విషయాలైతే మీతో పంచుకోవాలనిపించింది. అండ్ మన చుట్టూ చాలామందిని చూస్తాం కాబట్టి ఇప్పుడు పిల్లల్లో వచ్చేది ఏంటంటే ఫస్ట్ నుంచే మనం వాళ్ళ ప్రవర్తన అయినా చదువు అయినా గమనిస్తూ ఉండాలి. ప్రెషర్ వాళ్ళ మీద పెట్టకూడదు. మన ఇంటి మనం ఎంత బాధ్యతగా ఉంటున్నాము, మన ఇంటి సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, మనం ఎంత కష్టపడుతున్నాము వాళ్ళ భవిష్యత్తు కోసం అనే నిజాన్ని వాళ్లకు తెలియజేస్తూ పెంచాలి అనేది కూడా నేనైతే గట్టిగా నమ్ముతూ ఉంటానండి. అందరి పరిస్థితులు ఒకేలా ఉండవు. కొంతమందికి ఏంటంటే హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు వర్క్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది, కిడ్స్ ఎక్కువ మంది ఉంటారు, ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి, పెద్దవాళ్ళు ఉండొచ్చు, ఇలా వీటన్నిటిని మేనేజ్ చేసుకుంటూ లైఫ్ని లీడ్ చేయడం అనేది కష్టమే ప్రస్తుత పరిస్థితుల్లో, కానీ అసాధ్యమైతే కాదు. మనం ఎంత జాగ్రత్తగా ఉంటామో రేపటి జనరేషన్కి సంబంధించి సమాజం పట్ల ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిని తయారు చేసేటువంటి బాధ్యత మనకి తల్లిదండ్రుల మీదే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఏదో ఒక ప్రయత్నం చేయడం అయితే తప్పదండి. ఎక్కువగా మాటలు రావడం లేదనుకున్నా, చదువులో డల్గా ఉన్నారు అనుకున్నా ఈ విధంగా నేను చెప్పినట్టుగా నిజంగా నమ్మండి. ఓం ఐం మహాసరస్వత్యే నమః అనేటువంటి మంత్రాన్ని 9 సార్లు వాళ్ళతో చదివించడం అయినా, దూరంగా ఉన్నారు అనుకుంటే వాళ్ళతో చదివించడం అయినా, లేదంటే రోజు పిల్లల్ని పంపించేటప్పుడు రాయించండి. అలాగే తమలపాకు మీద ఒక స్పూన్ తేనె ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు నైవేద్యంగా పెట్టించి రోజు అది వాళ్ళు తినేలా చెయ్యండి. ఆ నైవేద్యం పెట్టినంతసేపు మీ మనసులో ఉండే సంకల్పాన్ని అమ్మవారికి చెప్పుకోండి. నేను కూడా ఏం అతీతం కాదండి. బాబుకు సంబంధించి ఆ నాటీనెస్ తగ్గాలి, లేదంటే బాబులో స్టడీస్ పరంగా ఇంకా గ్రోత్ అనేది రావాలి, ఇప్పుడున్న దానికన్నా ఇంకా బెటర్మెంట్ అనేది బాబులో రావాలి అని ఎప్పటికప్పుడు ఏదో ఒక ప్రయత్నాన్ని ఆధ్యాత్మికంగా చేస్తాను, వ్యక్తిగతంగా చేస్తూ ఉంటాను. నా ప్రయత్నాలు నేను చేస్తూనే నా బాబులో ఇంకా చేంజెస్ చూడాలి అనేటువంటి బెటర్మెంట్ పేరెంట్స్గా మనం కోరుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. ఆ ప్రయత్నాలు నేను చేసేవి ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఇంకా ఏమన్నా తెలిసిన విషయాలు ఉంటే కింద కామెంట్ చేయండి. నాలాగే ఆలోచించే వాళ్ళు ఉన్నా మీ అభిప్రాయాలు అయితే తప్పకుండా పంచుకోండి. ఇవాళైతే లంచ్ కోసం బాబు కోసం చూసారుగా వంకాయ వేసి పప్పు చేశాను. వంకాయ ఫ్రై కూడా ఆనియన్, అల్లము, పచ్చిమిర్చి దంచి వేసాను అనమాట. ఇంకేం వెయ్యకుండా ఒట్టి సాల్ట్ జల్లుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నాకైతే 12, 2 o'clock bulletins ఉన్నాయి. 10 o'clock అంతా నేను ఇంట్లోంచి స్టార్ట్ అయ్యి వెళ్ళాలన్నమాట. అలా ఈరోజు అంటే బాబు స్కూల్కి వెళ్ళినటువంటి ఫస్ట్ డే ప్రతిరోజు మార్నింగ్ రొటీన్ నా షిఫ్ట్స్ వైజ్గా నేను ఆచరించేటువంటి విధానాల పరంగా ఇవాళ పాసిబుల్ ఉన్నంత వరకు మీతో వీడియోలో అయితే షేర్ చేసుకున్నానండి. నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేస్తారు కదా. నమస్తే.